సార్ నమస్తే.
ఢిల్లీ కొంచెం వెనక్కి, ఢిల్లీ కొంచెం వెనక్కి.
జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే. జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై
జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, కేకే రాజు గారి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, డిప్యూటీ మేయర్ కట్టుమూరి సతీష్ గారికి, ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాసరావు గారికి, కోఆప్షన్ మెంబర్ సేనాపతి అప్పారావు గారికి, వెంకటలక్ష్మి గారికి, వార్డు అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక ఆవిర్భావం అనేదే ఇచ్చిన మాట కోసం. ఆనాడు స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక జన హృదయ నేతగా భారతదేశ రాజకీయాల్లోనే కూడా ఒక హోందాతనంతో కూడా రాజకీయాలు పేదల పెన్నిదిగా వర్ధిల్లుతున్న సమయంలో అకాల మరణం చెందిన తర్వాత ఆ మహానుభావుడి యొక్క మరణ వార్త విని వేలాది గుండెలు పగిలి వేలాది గుండెలు ఆగిన సందర్భంగా ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఓదార్చాల్సిన అవసర బాధ్యత నాపై ఉందని ఆనాడు పావురాల గుట్ట దగ్గర ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన, మన ఇడుపులపాయ సమాధి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ఓదార్పు యాత్ర చేసే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న జనాదరణను చూసి ఆ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కేవలం ఇచ్చిన మాట కోసం ఎన్నో పదవులను కూడా త్యజించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిపై ఎలాంటి ఒత్తిళ్లు, ఎలాంటి కుట్రలు, కుతంత్రాలు చేసినా మొక్కవోని ధైర్యంతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా పోరాటంలో స్ఫూర్తి నింపే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పోరాటాలు చేసి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి పూలమాల సమర్పించి, ఎందుకంటే ఆయన గురించి మనకు తెలుసు, ఈ దేశంలో సంక్షేమం అంటేనే ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణమాఫీ కానీ గుర్తుకొచ్చే పేరు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు. ఆయన నుంచి కష్టపడి పనిచేయడం, ఇచ్చిన మాట మీద నిలబడటం, ప్రజల సేవ చేయడానికి వారసత్వంగా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉండాలి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచి పేదరికాన్ని నిర్మూలించడం అంటే ఏ విధంగా నిర్మూలించవచ్చని జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించడం జరిగింది. విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, సేవా రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, ముఖ్యంగా పరిపాలన వికేంద్రీకరణకు నాంది పలికి గ్రామ స్థాయిలో సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి ప్రభుత్వ సేవలను తీసుకొచ్చి నిజాయితీగా, నిష్పక్షపాతంగా, అవినీతి రహితంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలం పాటు సుపరిపాలన అందించడం జరిగింది. దురదృష్టవశాత్తు కూటమి నాయకుల యొక్క అబద్ధపు, అసత్యపు వాగ్దానాల హామీలు నమ్మి ప్రజలు ఒక తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పుని మనందరూ కూడా కట్టుబడి ఉన్నాం. తప్పకుండా ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ, ప్రజలు చేయాల్సిన, అందించాల్సిన పథకాల విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తున్నారు. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటి నడిచి రాబో రోజుల్లో మన నాయకుడిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకునే వరకు కూడా మనందరం కూడా కలిసిమెలిసి పార్టీని బలోపేతం చేసుకోవాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.